Anantapuram జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని 11వ సచివాలయం 23వ వార్డులో మున్సిపల్ చైర్పర్సన్ చేతుల మీదుగా నూతన వైఎస్ఆర్ పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి నూతనంగా మంజూరైన 8 పింఛన్లను మున్సిపల్ చైర్పర్సన్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డి ఆదేశాల మేరకు 23వ వార్డులో నూతన పింఛన్లను పంపిణీ కార్యక్రమం చేశామన్నారు. అందులో భాగంగా ఆమె మాట్లాడుతూ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఎన్నికల్లో హామీగా 99% హామీలను నెరవేర్చిన ఘనత ఒక ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వారి సందర్భంగా తెలియజేశారు. అనంతరం నూతన పింఛన్లను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు, వైస్ చైర్పర్సన్లు, కౌన్సిలర్లు పాల్గొన్నారు. అలాగే కార్యక్రమంలో వైసీపీ యువ నాయకులు షఫీ, సచివాలయ సిబ్బంది, వాలంటీర్ సిబ్బంది, వైకాపా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
क्या नहीं है, क्या नहीं, शादी होता नहीं।
లాంగ్ में కాలే ఫుట్ అంతా కలిసి ఒక గ్రూప్ ఫోటో తీస్తాడు.
మళ్ళీ ముప్పై అవుతుంది. కాదు కదా ఇది. మళ్ళీ నువ్వు నిలబడ నిలబడి ఇట్లా.
ఎవరికి ఇస్తాడని పింఛను? జై జగన్, జై జగన్, జై జగన్. గట్టిగా ఒకసారి ఇంకోసారి. జై జగన్.